హాయ్ ఫ్రెండ్స్, అందరికీ క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి అండి. ముందుగా అయితే వేడి నీళ్ళల్లో పసుపు, సాల్ట్ వేసి క్యాలీఫ్లవర్ ముక్కలను అయితే కాసేపు వేడి నీళ్ళల్లో ఉంచాలి. తరువాత అయితే ఆవాలు, మెంతులు దోరగా వేయించుకోవాలి. ఒక కప్పుతో అయితే క్యాలీఫ్లవర్ని కొలుచుకుంటున్నాను, మూడు కప్పులు అయితే వచ్చింది. అదే కప్పుతో అయితే ఆయిల్ అయితే పోసుకున్నాను అనమాట. దానిలోకి పోపులు అయితే చూడండి, ధనియాలు, పచ్చిశనగపప్పు, మెంతులు, ఇంకా వెల్లుల్లి, వీటిని అయితే పోపులో వేసుకొని దోరగా వేయించుకోవాలి. తరువాత కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, అలాగే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసి కాసేపు వేగిన తర్వాత కరివేపాకు వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత క్యాలీఫ్లవర్ని అయితే మనకు కలపడానికి వీలుగా ఉండేటట్టు ఒక గిన్నెలో తీసుకొని కారం హాఫ్ కప్, సాల్ట్ అయితే పావు కప్పు, మనం వేయించిన పొడిని అయితే వేసేసుకుందాం. అలాగే పోపు అంతా చల్లారిపోయిన తర్వాత పచ్చళ్ళలోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత మొత్తం చక్కగా కలిసేలాగా నీట్గా అయితే కలుపుకోవాలి. అంతే.